అది ఉన్నట్టుగా సందేహపడద్దు, డౌట్ లేకుండా.
ఏమి?
డౌట్ ఎందుకు? ఏ లేదు, దీంట్లో లేదు, పడేసి
మళ్ళీ ఒకసారి తీయమనండి.
సరే చేస్తా.
రెండు తీసిందిగా మరి ఏదైనా
ఇది దీంట్లో ఏముందండి చెప్పు, దాంట్లో ఏముందండి తీయాలి?
అంతేనా?
సరే ఆగి తీపిస్తే నీ మనసు నీ ఆలోచన ప్రకారం నేను ఎందుకు కాదు. మా వాడు ఈ కూడా పక్కన పెట్టే, ఈ కూడా పెట్టాల్సిందే.
మంచిగా పెట్టుకోవచ్చు కదా మరి, ఊడిపోతుంది.
అంటే పాతం అనమాట. పెద్ద ఇప్పుడు ఇది వాడేది ఆయన గడ్డ మీసాలు పెంచాడు చూసావా ఆయన. దా తమ్ముడు, ఏం పేరు?
రమ్య.
రమ్య. కరెక్ట్గా అది ఉన్నట్టుగా మనసులో కోరిక, ఆత్మల ఆలోచన, రమ్యది జాతకం కరెక్ట్గా అది తీరా.
పాప వచ్చింది.
దాంట్లో ఉంటే అదే కరెక్ట్గా వస్తుంది. నీ పేరు మీద చెప్పాలంటే మాత్రం దత్తాత్రేయ స్వామి వచ్చాడమ్మా. మీడియం సైజు ఇలా త్రిమూర్తులు మాత్రం త్రిమూర్తుల అవతారం అనమాట. అట్లా పెట్టి ఒకసారి చెయ్యి, మెహందీ ఏం పెట్టేసేసావుగా.
మీరు అట్లా రైట్
ఆడవాళ్ళకి లెఫ్టే చూడాలి. కానీ రమ్య పేరు మీద చెప్పాలంటే మాత్రం నువ్వైతే మాత్రం చూడటానికి డీసెంట్గా అమాయకురాల్లా ఉన్నా కూడా మేధావే.
మా ఇంట్లో అందరూ అంతే.
కానీ అమాయకురాల్లాగా ఆలోచిస్తుంటావు కానీ మంచి పట్టుదల కలిగిన మనిషి. నీ భర్త పేరు శ్రీనివాస్.
శ్రీనివాస్.
కానీ ఆయన కూడా నువ్వు వద్దన్న పనే చేస్తాడు ఒక్కోసారి. నీ మాట మీద విశ్వాసం, అభిమానం, ప్రేమ ఉంది, ఏం పర్వాలేదు, డౌట్ పడాల్సింది లేదు. నల్ల వస్త్రాలు కట్టమాక, పెద్దగా నీకు కలిసి రాదు. కానీ నీ పేరు మీద ఇండిపెండెంట్గా బతకాల్సిన మనిషి అని కనపడుతుంది. భర్త గారి మీద కానీ పెద్దవాళ్ళ మీద కానీ ఆధారపడకుండా నీకంటూ నువ్వు ఏదో ఒకటి చేసుకోవాలా, ఆ ఒక ఆలోచన కలిగిన మనిషి ఏదో ఒకటి చేస్తున్నారని కనపడుతుంది. దాంట్లో వాళ్ళు నువ్వు ఏదైనా చేస్తున్నా ఇప్పుడు ప్రజెంట్ జరగబోయే దాంట్లో ఏదైనా చేయాలనుకున్నా కూడా దాంట్లో నీకు చాలా బాగుంటుంది, ఏదైనా రావాలనుకుంటుంది. కానీ నీ పేరు మీద అయితే మాత్రం ధనరేఖ చాలా బాగుంది. నీ చేతుల మీదుగా శుక్రవారం కానీ మంగళవారం కానీ రూపాయి జారద్దు. శుక్రవారం కానీ మంగళవారం కానీ గాజులు తీయటం కానీ వేయటం కానీ చేసుకోవద్దు. ఏదన్నా శుభకార్యం టైంలో నువ్వు ఎదురొచ్చినా, లేకపోతే నీ చేతుల మీద ఒక రూపాయి పోటీ చేసినా అది బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. నీ మనసులో కోరికలే కానీ ఆలోచనలే కానీ మొదలు పెట్టబోయే పనులే కానీ ముందుగా అది జరగకముందు ఎవరితో చెప్పుకోకండి. చెప్పారంటే ఖచ్చితంగా అది పెండింగ్లో పడిపోతుంది. దేవుడి మీద అమితమైన విశ్వాసం, కోరిక, అభిమానం ఉంది, భక్తి ఉంది. మళ్ళీ తిరుమల మూడునామాల స్వామి ప్రయాణం ఒకటి చేయాలి. చేశారా మరి? తొందరలో మాత్రం చేయబోతున్నారు. బాబా గారు కూడా రమ్మంటున్నారు పూజకి. అర్థమవుతుంది, అది శుభం జరుగుతుంది, ఏం పర్వాలేదు, డౌట్ పడమాకు. ఈ మధ్య ఏ పని చేయాలన్నా అతిగా ఆలోచన చేస్తున్నావు నువ్వు. అయిద్దా కాదో నాకు అపనమ్మకంతో మొదలు పెడుతున్నావు కానీ రెండు మనసుతో ఏ పని కూడా చేయలేకపోతున్నావు.
ఏంటంట?
భర్త గారి పేరు ఏంటి?
శ్రీనివాస్.
శ్రీనివాస్.
అన్న.
ఆయన కూడా పట్టుదల కలిగిన వాడే. రోషానికి రోలైనా మెళ్ళ వేసుకుంటాడు కానీ ఒక మాట అంటే మాత్రం పడి ఉండే మనిషి అయితే మాత్రం కాదు.
ఆటోలో వెళ్తున్నారా ఏంటంటే?
తీసుకున్నారు. వాళ్ళ అబ్బాయిలు కూడా వచ్చారు.
కానీ మీకన్నా చిన్నవాళ్ళు, మీరు చెప్పండి చెప్పండి ఉన్నోళ్ళు, ఇలా జీవితం అంటే ఇలా ఉంటుంది అని మీ మీ ద్వారా చెప్పించుకున్న వాళ్ళు కూడా బ్రహ్మాండంగా డెవలప్ అవుతున్నారు అన్ని విధాలు.
అబ్బాయిలు సైకిల్ నడుపుకొని వెళ్ళిపోయారు.
మీరు గృహం ఒకటి నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకున్నారా మరి?
వాళ్ళ అబ్బాయి ఇది సైకిల్ కనిపెట్టాడు కదా, ఎలక్ట్రికల్ సైకిల్
అంటే మా సొంతంగానా?
సొంతంగా ఒకటి నిలబెట్టుకోవాలి,
కనిపెట్టాడు.
అట్లా ఏం అనుకోలేదు.
దానికి లోకేష్, పవన్ కళ్యాణ్ రమ్మన్నారు.
అలాగేం అనుకోవాలి. కానీ అలాంటి యోగం తొందరలో కనపడుతుందమ్మా, ఉంది, ఏం పర్వాలేదు.
ఆ బండి మీద వచ్చారు. ఆ వచ్చాడు వాళ్ళ అబ్బాయి.
మా ఇప్పుడు జరుగుతున్న దానికన్నా మీకు రెండు వేల ఇరవై మూడులో కానీ ఇరవై నాలుగులో కానీ పెండింగ్లో పడ్డ పనులే కానీ, ఆగిన పనులే కానీ, నిదానమైన పనులే కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఉగాది కానించి మీకు మళ్ళీ లైన్లోకి వస్తాయి.
వీళ్ళు సోలార్ నగర్ పెద్ద బాబు ఆటో నగర్ పడమట దాటాక పడమట
టెన్షన్ పడద్దు, అనుకున్న పనులు జరుగుతాయి. మళ్ళీ విద్య పరంగా నువ్వు మళ్ళీ ఎదగాల, అంటే ఆ రంగంలో ఉండాలని కనపడుతుంది.
మన వెనకమాలే వస్తాను.
నువ్వు చేసేది కూడా ఆ వృత్తి, ఆ వృత్తిలో ఉండాలి, ఆ రంగంలో ఉండాలని కనపడుతుంది. దాంట్లో నీకు మంచి స్టారు, మంచి ఎదుగుదల అయితే మాత్రం ఉంది, ఇబ్బంది లేదు. కానీ కొంచెం ప్రజాఘోష ఎక్కువగా ఉంటుంది తల్లి. భార్యాభర్తలు ఇద్దరి మీద కూడా చూసిన వాళ్ళు మీకేం తక్కువ తింటున్నారు, తిరుగుతున్నారు, బాగుపడుతున్నారు, అన్ని విధాలుగా అన్ని విధాలుగా మీకు ఎలాంటి సమస్య లేదని కొంచెం ప్రజాఘోష ఎక్కువ. ఒక లేడీస్తే ఏమైంది అని తక్కువ అంచనా వేయకూడదు.
మీరు చెప్పించుకోరండి.
నలదిష్టికి నల్లరాయి నాలుగు బద్దలైపోతుంటారు. ఒక తేలుకు తోకలో ఉంటుందంటారు విషయం, పాముకు కూరల్లో ఉంటుందంటారు విషయం, నరుడికి నేత్రంలో ఉంటుంది.
కారు తిరుగుతుందా? నడవండి ఫాస్ట్గా.
నేత్రంలో తెలుసు. అందరి కళ్ళు ఉంటాయి కదండి, అందరూ చూస్తారు కదా అనుకోవచ్చు. పడకుండా కొన్ని కొన్ని విషనేత్రం కలిగిన చూపులు పడితే ఎంత గొప్పవాడైనా కూడా ఖచ్చితంగా కట్టే కట్టడాలు కూలిపోతాయి, కలిసిన కాపురాలు ఇబ్బంది పడిపోతాయి. మంచిగా అభిమానంగా ఉన్న అన్నదమ్ముల మధ్య కూడా వ్యతిరేకాలు అయిపోతాయి. ప్రస్తుతానికి మీకు అది రకంగా సంపాదించిన రూపాయి కూడా ఎటు వస్తుంది ఎటు పోతుంది అర్థం కావట్లేదు. మీరు ఒక రెండేళ్ల కానించి మీ జీవిత ఎదుగుదల గురించి గట్టి పనులు, గట్టి ప్లానింగ్ చేసుకున్నారు. అలాంటివి కూడా మీకు ముందుకు రావట్లా. చేదాకా వస్తున్నది చేజారిపోతుంది. భగవంతుడు వరం ఇచ్చిన మధ్యలో పూజారి, నాలాంటి పూజారి అడ్డుకున్నట్టుగా మీకు ఏం పని చేసినా కూడా పూర్తిగా ఏం సుఖం లేకుండా పోతుందిరా తల్లి, సరదాను అయిపోతుందమ్మా. కానీ కొంచెం ప్రజాఘోష ఎక్కువగా ఉంటుందమ్మా. కొంచెం మీ పేరు మీద నాగదోషం కూడా కనపడుతుంది.
నాగదోషం ఎవరు చెప్పలేదు.
ఎవరన్నా అన్నా చెప్పారా మీకు? నాగదోషం కూడా కనపడుతుంది. దీనివల్ల కొంచెం ఆరోగ్యం కాస్త ఆరోగ్యంలో సుఖంగా లేదు కొంచెం. చేసే పని మీద నీకు కుదురు లేకుండా పోతుంది. నీ మీద నీకు నమ్మకం లేకుండా పోతుంది. నీకు అభిమానంగా ఉన్నోళ్ళు, మిత్రులుగా ఉన్నోళ్ళు కూడా విరోధులు మారిపోతున్నారు. మన వాళ్ళు అనుకున్న వాళ్ళు శత్రువులు అయిపోతున్నారు పూర్తిగా. కొంచెం అలాంటి నాగదోషం వల్ల ఆరోగ్యంలో కూడా శాంతి లేదు తల్లి. అదొకటి. కొంచెం ఈ ప్రజాఘోష ఈ రెండింటిగా తీసేసుకున్నారంటే మీకు ఆరోగ్యం, ధనం, సంతానం, అభివృద్ధి అన్ని రూపాలుగా మీకు ఎలాంటి సమస్యలు లేకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇంకేదైనా డౌట్ ఉంటే అడగండి.
జాబ్ వచ్చేది ఏమన్నా ఉందా? గవర్నమెంట్ జాబ్ ఏమైనా ఫ్యూచర్ లో?
నీకు ఇందాక ఏమన్నానమ్మా, సొప్పు తినాలమ్మా, వృత్తిపరంగా మాత్రం నీకు యోగం ఉందన్నారు కదా. కానీ అలాంటిది చేదాకా వచ్చింది, చేజారిపోతుంది. ఎప్పుడూ రావాలి నువ్వు లెక్క దీంట్లో, ఎప్పుడూ నిలబడాలి. ఏ ఊరు మీరు?
నువ్వే ఉమ్.
ఈ తెలంగాణ. అప్పుడే ఎప్పుడు రావాలి, కానీ అలాంటిది నీకు రావట్లేదు. ఇది లేకుండా తీసేసుకుని నీకు బాగుంటుంది తల్లి.